స్వయం సహాయక మహిళా సంఘాలు ఆదాయం వచ్చే యూనిట్లపై దృష్టి సారించేలా అవగాహన కల్పించాలని జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా జిల్లా అధికారులతో నిర్వహించిన సమ్మిళిత సమావేశంలో వివిధ అంశాలపై ఆమె సమీక్షించారు. మంత్రులు, పార్లమెంట్ సభ్యులు, శాసనమండలి సభ్యులు, శాసనసభ్యులు సమస్యల పరిష్కారంపై ఆయా శాఖల అధికారులకు పంపించిన లేఖలు, ప్రతిపాదనలపై తక్షణ చర్యలు చేపట్టి తీసుకున్న చర్యలు సంబంధిత ప్రజాప్రతినిధులకు తెలియజేయడమే కాకుండా జిల్లా కలెక్టర్ కార్యాలయానికి నివేదిక సమర్పించాలని ఆదేశించారు. అన్ని మున్సిపాలిటీలు, గ్రామ పంచాయతీలలో పారిశుధ్య కార్యక్రమాలను నిరంతరం నిర్వహించాలని, అన్ని చోట్ల ఆరోగ్య మహిళా క్లినిక్లు సక్రమంగా నడవాలని చెప్పారు. మండల స్థాయిలో వయోవృద్ధుల కమిటీలను ఏర్పాటు చేయాలని, వారికి క్రమం తప్పకుండా ఆరోగ్య పరీక్షలు నిర్వహించేలా కమిటీలు చూడాలన్నారు. ఇక ఈ కమిటీలలో ఆర్డీఓ, డిఎస్పీ, జిల్లా సంక్షేమ అధికారులు సభ్యులుగా ఉండాలన్నారు. గ్రామ స్థాయిలో అంగన్వాడీ కేంద్రాలు శానిటేషన్ తో పాటు లైట్లు, ఫ్యాన్లు తప్పనిసరిగా ఏర్పాటు చేయాలని తెలిపారు.